హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో చీజ్ గార్లిక్ పరాటా ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి 3 కప్పులంతా ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకుంటున్నానండి. ఈ పిండిలోనే కొద్దిగా పిండి నేను చపాతీ రుద్దేటప్పుడు వాడేదానికి కొంచెం పక్కన తీసి పెట్టుకునేసినానండి. ఈ పిండిలోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకున్నాను. దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత 10 నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. ఈ చపాతీకి గార్లిక్ ఫ్లేవర్ ఇచ్చేదానికి ఫస్ట్ అయితే ఒక చిన్న కూరగిన్నె తీసుకున్నాను. కూరగిన్నెలోకి 2 టేబుల్ స్పూన్ అంతా బటర్ వేసుకున్నానండి. ఇది సాల్టెడ్ బటర్ అండి. ఈ బటర్ రూమ్ టెంపరేచర్లో ఉండాలండి. దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి ఈ బటర్లోకే 1 టేబుల్ స్పూన్ అంతా సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి రెమ్మలు వేసుకుంటున్నానండి. 2 టేబుల్ స్పూన్ అంతా కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని వేసిండాను. హాఫ్ టీ స్పూన్ అంతా చిల్లీ ఫ్లేక్స్ వేసిండాను. కాల్ టీ స్పూన్ అంతా ఒరిగానో వేసిండాను. ఇప్పుడు దీంట్లోకే కాల్ టీ స్పూన్ లేదా రుచికి తగినంత కారం ఉంటే కారం వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే పెపరికా పౌడర్ వేసిండాను. ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసేసి ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టినటువంటి చపాతీ పిండి చూద్దామండి. పిండి సాఫ్ట్గా అయింది. ఇప్పుడు ఈ పిండిని తీసుకొని ఈ చపాతీ ఉండని పొడి పిండిలో అద్ది ఇలా చపాతీలాగా రుద్దుకోవాలండి. ఇలా చపాతీలాగా రుద్దుకున్న తర్వాత దీనిపైన మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి బటర్ గార్లిక్ మిశ్రమాన్ని 1 టీ స్పూన్ అంత తీసుకొని చపాతీ మొత్తం అప్లై చేసుకుందామండి. ఇలా బటర్ని అప్లై చేసిన తర్వాత దీనిపైన చీజ్ స్లైస్ ఒకటి పెట్టి వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫోల్డ్ చేసి ఇప్పుడు దీనిపైన పొడిపిండి చల్లుకుంటూ పరోటాలాగా వీడియోలో చూపించినట్లు రుద్దుకోవాలండి. రుద్దేటప్పుడు ఎక్కువ ప్రెషర్ ఇవ్వకండి. ఇలా రుద్దుకున్న తర్వాత దీనిపైన ఉన్నటువంటి పొడిపిండిని చేత్తో రిమూవ్ చేసేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద నేను ముందుగానే పెనం పెట్టిండాను. పెనం బాగా కాలిన తర్వాత మనం రుద్ది పెట్టుకున్నటువంటి పరోటాను దీనిపైన వేసుకుందామండి. ఈ పరోటా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకొని రెండు వైపులా మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి గార్లిక్ బటర్ మిశ్రమాన్ని అప్లై చేసుకొని రెండు వైపులా కాల్చుకొని సర్వ్ చేసుకోవడమేనండి. దీంట్లోకి ఏ కూర అవసరం లేదండి. పిల్లలకైతే టమోటా కెచప్తో ఇవ్వచ్చు, లేదా అలాగే కూడా తినేస్తారు. పిల్లలైతే చాలా ఇష్టంగా గ్యారంటీగా తింటారండి. ఇది తినేదానికి కొంచెం పిజ్జా లాగా అనిపిస్తుందండి. బయట నుండి క్రిస్పీగా ఇంకా చీసీగా చాలా బాగుంటుందండి. పిల్లలకి బయట కొనిచ్చే ఫుడ్ కంటే ఇలా ఇంట్లోనే చేసి ఇవ్వండి ఫ్రెండ్స్, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలాగే అన్ని పరాటాలని ప్రిపేర్ చేసుకునేద్దాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇది ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.